అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీ అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి వ్లాగ్ షేర్ చేసుకుంటున్నానండి. ఈ వ్లాగ్లో అమావాస్య రోజు అంటే శ్రావణ మాసం ముందు రోజు నేను క్లీనింగ్ ఎలా చేసుకున్నాను, అలానే శ్రావణ మాసం అంటేనే నిండుగా అమ్మవార్లు కనిపించాలి కళ్ళకి అనిపించింది కదండి. మా పూజా మందిరంలో అమ్మవార్లని కూడా నిండుగా అలంకరించుకోవాలి, దేవతామూర్తులందరినీ కూడా అలంకరించుకోవాలనిపించింది. సో ఆ విగ్రహాలన్నింటినీ కూడా ఎంత అందంగా అలంకరించుకున్నానో కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అంతేకాదండి, శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం అంటే అమ్మవారి లక్ష్మీ అమ్మవారి పూజ కాబట్టి మనం నిండుగా చేసుకోవాలి అంటే కొంచెం మనకి ఖర్చు అవుతుంది కదండి. సో ప్రతి సంవత్సరం కూడా మేము ఎప్పటికప్పుడే ప్లాన్ చేసుకొని చేసుకునే వాళ్ళం. అంటే ఒక వారం ముందు నుంచి ప్లాన్ చేసుకొని వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పూజ నుంచి మేము సంకల్పించుకున్నాం అనమాట. ఈసారి అమ్మవారి పూజ బాగా చేసుకోవాలంటే అప్పటికప్పుడు మనం డబ్బుల కోసం వెతుక్కోకుండా ముందే ప్లాన్ చేసుకోవాలి, బాగా చేసుకోవాలి అని అప్పటి నుంచి మేము చేసుకున్న ప్లాన్ ప్రకారం మాకు తెలిసిన ఒక చిన్న టిప్ని కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ప్రతి నెల అమావాస్య వెళ్ళాక దేవుళ్ళని పూజా మందిరాన్నే కాదండి, మనం పూజ చేసుకునే పూజా సామాన్లు అవి పెట్టుకునే ప్లేస్ కూడా నీట్గా ఉంచుకోవాలి. అందులో శ్రావణ మాసం అంటే ఇంకా నీట్గా ఉంచుకోవాలి. సో అందుకని ట్రే మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేను వెండి సామాన్లన్నీ కూడా ఇలా ఒక బాక్స్లో వేసుకుంటానండి. అలాగే ఇత్తడి సామాన్లన్నీ ఈ పక్కనే రెడ్ కలర్ బాక్స్ ఉంది కదా, సో అందులో వేసుకుంటాను. మనం డైలీ పూజ చేసుకునే పూజా సామాన్లే కాకుండా ఇంకా ఎక్కువగా మన దగ్గర పూజా సామాన్లు ఉంటాయి కదండి. సో వాటిని కవర్లో పెట్టడం వలన గాలి తగిలి అవి కలర్ మారిపోతున్నాయి. సో అందుకే నేను ఇలా బాక్సులు పెట్టుకున్నాను. ఈ డబ్బాల్లో వేస్తే మనకి గాలి వెళ్ళదు కాబట్టి అంత బ్లాక్ అయితే అవ్వవండి. అంతేకాదు, పూజ సామాన్లు కావాలి అంటే పద్దాక మనం ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవడం కన్నా పక్కనే పెట్టుకుంటే పూజ మధ్యలో లేవకుండా ఉంటాము, మనకి డిస్టర్బెన్స్గా కూడా అనిపించదు. అందుకే నేను పక్కనే ఒక ట్రే పెట్టుకొని అన్ని అందుబాటులో ఉండేలాగే పెట్టేసుకున్నాను. దీపారాధనకి వాడే ఆవు నెయ్యి, నువ్వుల నూనె కూడా నేను ఇక్కడే పెట్టుకుంటానండి. ఎప్పటికప్పుడు ఆ డబ్బాని క్లాత్తో తుడిచి పెట్టుకుంటాను కాబట్టి ఆయిల్ స్ప్రెడ్ అవ్వదు. సో ట్రే మొత్తం కూడా నీట్గానే ఉంటుంది. ప్రతి నెల ఇలానే క్లీన్ చేసేసుకుంటాను. బయట బాగా వాన పడుతుందండి. ఈ వారం నుంచి మనకి విజయవాడ అంతా కూడా వర్షం పడుతూనే ఉంది. అది కూడా లైట్గా పడుతుంది కదా. అనుకోకుండా బయటికి చూస్తే విండోలో నుంచి రెయిన్బో కనిపిస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఫస్ట్ చూసింది మా వారు. ఆయన చూసిన తర్వాత వీడియో తీస్తున్నారనమాట. ఏంటి తీస్తున్నారని చూస్తే ఇక ఏముంది, ఇంత అందంగా రెయిన్బో కనిపిస్తుంది. అసలు ఇంత డార్క్గా రావడం చాలా రేర్ అండి. ఎప్పుడు లైట్గా వస్తుంది. మనకి కలర్స్ అన్ని క్లియర్గా కనిపిస్తున్నాయి ఇందులో. చాలా బాగుంది కదా. సో అందుకనే వీడియో తీసి బ్లాగ్లో షేర్ చేశాను.
దేవుళ్ళని అందంగా అలంకరించాలి అంటే తలపైన కిరీటం మెయిన్ కదండి. సో అది పెడితే చాలు, ఎక్కడ లేని అందం వచ్చేస్తుంది విగ్రహానికి. ఇంత చిన్న కిరీటాలు మనకి విజయవాడ వన్ టౌన్లో సామారంగారావు చౌక్ ఉంటుంది కదండి, అక్కడ దొరుకుతాయన్నమాట. మేము అక్కడే తీసుకున్నాము. సో అవన్నీ కూడా ఒక ప్యాకెట్లో వేసి ఇట్లా పెడతానన్నమాట. ఏదైనా ఫెస్టివల్స్ కానీ లేదా శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘమాసం ఇలా స్పెషల్ డేస్ వచ్చినప్పుడు విగ్రహాల్ని నెల రోజులు కూడా అలంకరించుకొని అలానే ఉంచుతాను. అలాగే దేవీ నవరాత్రుల్లో కూడా అలంకరణ చేసుకుంటామండి. ఎందుకంటే రెగ్యులర్గా వదిలేస్తే స్టోన్ కలర్ మారిపోతుంది కదా, ఇంత షైనింగ్ ఉండవు. సో అందుకని అప్పుడప్పుడే అలంకరణ చేస్తాము. వీటితో పాటు ఇక్కడ చిన్న చిన్న కలర్ స్టోన్స్ కూడా తీసుకున్నామండి. ఇవన్నీ కూడా మీషోలో తీసుకున్నాము. చాలా తక్కువ అండి, 100 బిలోనే అనమాట కాస్ట్ అయితే. క్యాష్ ఆన్ డెలివరీ ఇంకా తక్కువ పడింది అనమాట. మామూలుగా విగ్రహాలని రోజు ఇలానే పూజించుకుంటామండి. క్లీన్ చేసుకొని గంధం కుంకుమ పెట్టి పూజ చేసుకుంటాము. కానీ ఈసారి ఇవన్నీ కూడా మనం అలంకరించాలంటే ఇది మాత్రం తప్పనిసరిగా ఉండాలండి. దీనిని మైనం ముద్ద అంటారు. మనకి కొవ్వొత్తి ఉంటుంది కదా, కొవ్వొత్తిలో వచ్చే మైనం ఇంచుమించు అలాంటిదేనండి. ఈ మైనం ముద్ద మన దగ్గర ఉంటే దేవుణ్ణి ఎంత బాగా అలంకరించుకోవచ్చు అనండి. మీ దగ్గర ఇలాంటి కిరీటాలు లేకపోయినా సరే మీరే ఓన్గా చేసుకునే స్టోన్స్తో చేస్తారు కదా ఇప్పుడు చాలామంది, అట్లా స్టోన్స్తో చేసుకొని కూడా మనం దేవుళ్ళని అలంకరించుకోవచ్చు. మెళ్ళోకి హారాలలాగా కూడా స్టోన్స్తో ఈ మైనం ముద్ద పెట్టి అలంకరించవచ్చు. ఆల్రెడీ నా పాత వీడియోస్లో ఉంటాయండి, చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఈ మైనం ముద్దని మనం ఇలా ఆ కిరీటానికి అటాచ్ చేసి విగ్రహానికి కొంచెం ఇలా లైట్గా ప్రెస్ చేస్తే చాలు, అది అలానే నిలిచిపోతుందండి. అన్ని విగ్రహాల కన్నా వినాయకుడికి సపరేట్గా ఇలా కిరీటానికి గొడుగు అటాచ్ అయి ఉన్న కిరీటం తీసుకున్నామండి. సో అది ఆయనకి మాత్రమే సెట్ అవుతుంది అండ్ ఆయనకే పెడతాం కదా మనం గొడుగు కూడా వినాయక చవితి రోజు, అందుకని ఇది వినాయకుడికి అలంకరణ చేసాము. అలాగే ఈ స్టోన్స్తో కొంచెం మైనం అంటించి వాటిని కూడా ఇలా బొట్టులాగా పెట్టామండి. అలా అని ఇది మాత్రమే పెడతామని కాదు, స్వామికి గంధం కుంకుమతో కూడా కింద బొట్టు పెడతాము. ఇవి అలంకరణ కోసం ఇలా చేసుకున్నాము. ఇవన్నీ చేయడానికి కొంచెం టైం పడుతుందండి. సో అందుకని నేను ఒక్కదాన్నే కాదు, మా హస్బెండ్ కూడా చేస్తారు. ఎక్కువగా ఈ అలంకరణ డెకరేషన్ ఇంట్రెస్ట్ మొత్తం కూడా మా ఆయనకే ఉంటుందండి. ఆయనే చాలా బాగా అలంకరిస్తూ ఉంటారు. ఇక శ్రీనివాసుడు అంటేనే అలంకార ప్రియుడు కదండి. ఆ స్వామికి అలంకరణ ఇంకా నిండుగా ఉండాలి. చేతిలో శంకు చక్రాలు కానీ, అలానే స్వామికి చెవులకి పెట్టేవి కానీ, ఇలా కిరీటం కానీ ఇవన్నీ కూడా అక్కడే తీసుకున్నామండి సామారంగారావు చౌక్లో. ప్రతిదీ కూడా మనకి విడివిడిగానే దొరుకుతాయి. కిరీటం ఒక్కటే 100 రూపీస్ ఉంటుంది అంతేనండి. అన్నీ కూడా 100 రూపీస్కే తీసుకున్నాం మేము. సో ఇంత తక్కువకి మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా రావు, అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. మీకు దీనికి మించి ఇంకా క్వాలిటీ కావాలంటే స్టోను అవి కూడా దొరుకుతాయండి.
సామారంగారావు చౌక్ అంటే మీరు వన్ టౌన్కి వచ్చి పాత శివాలయం ఉంటుంది కదా, ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి ఎవరిని అడిగినా చెప్తారు మీకు తెలియకపోతే. సో అక్కడికి వెళ్ళి మీరు ఇలా దేవుళ్ళకి విగ్రహాలకి కిరీటాలు కావాలంటే మీరు విగ్రహం సైజ్ చెప్పాలి, లేదా విగ్రహాన్ని తీసుకొని వెళ్తే ఆ విగ్రహానికి సరిపడా సైజ్ మీకు ఇలా కిరీటాలు అలంకరణకి కావాల్సినవన్నీ కూడా వాళ్ళ దగ్గరే ఉంటాయండి. మెళ్ళోకి వేసే జ్యువెలరీ కూడా వాళ్ళ దగ్గరే దొరుకుతాయి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇలా అలంకరించుకున్నాం. ఇంకా శ్రావణ మాసం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పూజ కూడా ప్రత్యేకంగా చేసుకుంటాం కదా, అందుకని ఎక్కడో పెట్టకుండా అంటే అమ్మవార్ల దగ్గర ఉండేవారండి లక్ష్మీదేవి విగ్రహం ఎప్పుడు కూడా. ఈసారి స్వామికి దగ్గరలో ఉండేలాగా ఇలా ఒక ప్రభావళి పెట్టి ఆ ప్రభావళి పైన అమ్మవారి విగ్రహం పెట్టి అలంకరించుకుంటున్నాం. ఈ ప్రభావళి మేము ఏదైనా స్పెషల్ పూజలు చేసినప్పుడు పెడదామని తీసుకున్నామండి. సో ఆ స్పెషల్ పూజలప్పుడు మాత్రమే ఈ ప్రభావళిని కూడా పెడతాము. అమ్మవారి విగ్రహాలకైతే చిన్న చిన్న నల్ల పూసల్ని కూడా మేము ఏర్పాటు చేసుకున్నామండి. చాలామంది అడుగుతున్నారు ఈ పూసలు ఎక్కడ తీసుకున్నారు, నల్ల పూసలు ఎక్కడ తీసుకున్నారు, కిరీటాలు ఎక్కడ తీసుకున్నారు, ఎప్పుడు కామెంట్స్లో వస్తూనే ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి వన్ టౌన్లో ఈజీగా దొరికేస్తాయండి. కాకపోతే మనం వీటిని గుచ్చుకోవాలి. ఈ పూసల దండలు అయితే మనకి బంచ్ ఆఫ్ వస్తాయన్నమాట. అంటే ఒక బంచ్కి వచ్చి 10, 20 అట్లా వస్తాయి. వాటిని మనం విగ్రహానికి సరిపడా సైజులో మనం సపరేట్గా గుచ్చుకొని వాటిని ముడి వేసుకొని విగ్రహాలకి వేసుకోవాలి. ఇంత చిన్న సైజులో అయితే బయట దొరుకుతాయండి, కానీ కొంచెం వేరేలా ఉంటాయి. ఇంత చిన్న ముత్యాలతో ఇంత నీట్గా అయితే ఉండవు. ఇక్కడ వినాయకుడి విగ్రహం పెట్టాం కదా, ఇక్కడే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉండేవారండి. ఇప్పుడు అమ్మవారిని స్వామి దగ్గర పెట్టి వినాయకుడిని ఇక్కడ పెట్టుకున్నాము. ఈ చిన్న త్రిశూలం కూడా మేము వన్ టౌన్ మార్కెట్లోనే తీసుకున్నామండి. దుర్గాదేవికి ఆ త్రిశూలం పెడితేనే ఎంత అందం వచ్చిందో చూసారా విగ్రహానికి. సో చాలా చాలా బాగుంటుందండి చూడడానికి మా అమ్మవారు. విగ్రహాలకి ఇలా రెడ్, గ్రీను, వైట్ ఈ కలర్స్ ఎలా వేశారని కూడా అడుగుతున్నారు. ఆల్రెడీ నా పాత వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుందండి. ఇవి నెయిల్ పాలిష్తో వేసామన్నమాట. మనకి బయట నెయిల్ పాలిష్ కలర్స్ ఉంటాయి కదా, సో గ్లిటర్స్ లేకుండా ప్లెయిన్ కలర్స్ ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. ఆ ప్లెయిన్ కలర్స్తో మనం ఇలా డ్రెస్ లాగా డిజైన్ చేసుకోవచ్చు విగ్రహాలకి. చూసారా, ప్రతి విగ్రహానికి కూడా మాక్సిమం అలానే వేసాం మేము. దానివల్లే ఇంత అందం వచ్చాయి విగ్రహాలు కూడా. అది ఎలా వేయాలో కూడా ఆల్రెడీ నేను పాత వీడియోస్లో పెట్టానండి, ఒకసారి చెక్ చేయండి, మీకు వీడియో తప్పకుండా కనిపిస్తుంది. మనం ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు మన పూజా మందిరం దగ్గరికి వెళ్ళగానే మన మనసు ఒక ప్రశాంతత వచ్చి పాజిటివ్నెస్ అనేది రోజంతా ఉండాలి అంటే మన దేవతామూర్తుల్ని ఎంతో అందంగా అలంకరించుకోవాలండి. అప్పుడు మనకి అక్కడ కూర్చున్నది అమ్మవారే అన్న ఆ భావన మనకి మనసులో వస్తుంది. సో ఇంత అందంగా దేవుళ్ళని అలంకరించుకొని కళ్ళకి నిండుగా చూస్తూ ఉంటే మన మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, మనకి సంతోషంగా ఉంటుందండి. అందుకని మేము ఇలా అలంకరించుకుంటాం దేవుళ్ళని. మా పూజా మందిరంలో దేవతామూర్తులను చూసిన వాళ్ళు చాలామంది చాలా బాగున్నాయి, బాగా అలంకరించుకుంటారని చెప్తారు. యూట్యూబ్లో కూడా చాలామంది కామెంట్ పెడుతూ ఉంటారండి, చాలా బాగా చేసుకున్నారని. ఇవన్నీ ఇలా చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అంటే ఫ్రీగా ఉన్నప్పుడు ఒక 1 అవర్ అట్లా పూజ చేసేసుకున్నా సరే, మీరు ఎప్పుడైతే ఫ్రీ టైం కుదురుతుందో అప్పుడు మంచం అలాంటివి ముట్టుకోకుండా స్నానం చేసి ఇట్లా అలంకరించేసుకోవాలండి విగ్రహాలని. అప్పుడు మనకి నెల రోజులు కూడా కళ్ళకి నిండుగా ఇలా చూసుకోవచ్చు. ఇలానే పూజా మందిరంలో మేము ఒక చిన్న కలశం కూడా ఏర్పాటు చేసుకున్నామండి. ఈ కలశం మేము నీళ్లతో కాదు, బియ్యం నింపి ఉంచుతామన్నమాట. ఈ బియ్యం పైన ఒక చిన్న కొబ్బరికాయ లాగా ఉంది కదండి, అది కొబ్బరికాయ కాదు, శ్రీఫలం అండి. శ్రీఫలం అంటే మనకి చాలా రకాలు ఉంటాయి. అందులో ఈ శ్రీఫలం మేము పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట ఒక గుళ్ళో. ఈ కలశానికి పక్కగానే ఒక చిన్న కుబేర కుంచం కూడా ఏర్పాటు చేసుకున్నామండి. ఇవన్నీ కూడా ప్రతి నెల అమావాస్య వెళ్ళాక తప్పకుండా క్లీన్ చేసుకుంటాము. అంటే అందులో బియ్యం మార్చి వేరే బియ్యం వేసి క్లీన్ చేసుకొని పెడతామన్నమాట. ఆ బియ్యంతో నేను శుక్రవారం రోజు పరమాన్నం వండి దేవుళ్ళకి నైవేద్యం పెడతాను. ఈ శ్రావణ మాసానికి మా దేవతామూర్తుల్ని మేము ఇలా అలంకరించుకున్నామండి. చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్ ద్వారా చెప్పడం మర్చిపోకండి. అలాగే ఇంకా ఇది చేస్తే బాగుంటుంది అని ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా కూడా మీరు నాకు కామెంట్ ద్వారా చెప్పచ్చు. మా పూజా మందిరంలో ఉన్న దేవతా విగ్రహాలన్నిటినీ అలంకరించాం, కానీ ఒక్క శివలింగాన్ని మాత్రమే అలంకరించలేదు. సో మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది కదా. శివలింగాన్ని ఎందుకు అలంకరించలేదంటే ప్రతిరోజు అభిషేకం చేసుకుంటామండి శివలింగానికి, అందుకనే అలంకరణ ఏమీ చేసుకోలేదు. ఇంత బాగా అలంకరించుకున్న దేవతామూర్తులకి ఈ శ్రావణ మాసం అంతా కూడా రకరకాల రంగుల పూలతో అలంకరించుకుంటూ నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటే మనసుకి కలిగే ఆ ప్రశాంతత అయితే నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగా అనిపిస్తుంది. సంవత్సరం మొత్తంలో మేము బాగా చేసుకునే పూజల్లో శ్రావణ వరలక్ష్మి వ్రతం ఒకటండి. ఆ వ్రతం కూడా బాగా చేసుకుంటాం మేము, చాలా ఇష్టంగా చేసుకుంటాము. కొంచెం కష్టంగానే అనిపిస్తుంది మనకు, ఆ రోజు చాలా పని ఉంటుంది, అయినా సరే ఎంతో ఇష్టంగా చేసుకునే వ్రతం అండి ఇది. సో దీనికి స్పెషల్గా మనం పూజకి సంబంధించిన సామాన్లు మాత్రమే అయితే మనం అప్పటికప్పుడు తెచ్చేసుకోవచ్చు, పెద్దగా ఖర్చేం ఉండదు. కానీ లక్ష్మీదేవి పూజలో ఖచ్చితంగా లక్ష్మీ రూపంలో ఉన్న బంగారం కొంచెమైనా పెట్టాలి అంటారండి. మన దగ్గర ఉన్న బంగారం ఎలానో అమ్మవారికి పెడతాం. అలా కాకుండా ప్రతి సంవత్సరం ఇంత బంగారం, కనీసం గ్రాము బంగారమైనా కొని అమ్మవారికి పెట్టాలని మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి. మా పెళ్ళైన దగ్గర నుంచి కూడా మేము వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసాం, మొదటి సంవత్సరం నుంచి కూడా. పెళ్ళి కాకముందు నేను అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చేసేదానండి. మా అమ్మ నాతో చేయించేవారు ఈ పూజ. పెళ్ళైన తర్వాత మా ఆయన నేను ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం.
ఈ వరలక్ష్మి వ్రతానికి ఒక చిన్న రూపు వేస్తారు కదండి. సో ఆ రూపు పెడితే అమ్మవారికి చాలా మంచిది అంటారు. మా పెళ్ళైన తర్వాత ఒక 2-3 ఏళ్ల వరకు కూడా ఒకళ్ళు పెట్టొచ్చు, ఇంకొకళ్ళు పెట్టకూడదు, ఇలా కన్ఫ్యూజ్ చేసేసారనమాట. రూపు పెడితే ఇలా అయిపోతుంది, అలా అయిపోతుంది, ఆనవాయితీ ఉంటేనే పెట్టాలి లేదా పెట్టకూడదని చాలా భయపెట్టేశారండి. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరూ కూడా భయపెడుతూనే ఉన్నారు. సో ఆ భయం వల్ల మేము పెట్టలేకపోయాము. ఓ 3 ఇయర్స్ తర్వాత మాకు పెట్టాలి అనిపించిన ఆ టైంకి చేతిలో మనీ ఉండే కావు. బంగారం కొనాలి అంటే మాటలు కాదు కదండి, కొంచెం ఎక్కువ అమౌంటే కావాలి. పూజ కంటే ఆ టైంకి ఎలా అయినా సరే సర్దేస్తాం, శాలరీ వస్తుంది, ఏదో ఒకటి ఉంటుంది. కానీ గోల్డ్ కొనాలి అంటే పిల్లల స్కూల్ ఫీజులని అవని ఏదో ఒక ఖర్చు ఉండేదన్నమాట. సో కొనడానికి వీలయ్యేది కాదు. ఇంకా ఇలా కాదని చెప్పి లాస్ట్ ఇయర్ ఎలా అయినా సరే మా వారు కొనాలి అని చెప్పి ఒక చిన్న లక్ష్మీ రూపు తీసుకొచ్చి అమ్మవారికి పెట్టారండి. అది పెట్టినప్పుడే మాకు మనసులో అనిపించింది, ఇలా అయితే మనం కొనలేం, కానీ ప్రతి సంవత్సరం ఎలా అయినా మనం అమ్మవారికి ఒక చిన్న గోల్డ్ కాయిన్ అయినా కొనాలి అంటే ఇదిగో ఇలా ప్లాన్ చేసుకోవాలనుకున్నాం. అంటే మా వారికి ఒకటి, నాకొకటి, ఒక 2 ముంతలు తెచ్చామండి. ఇలా ఏనుగులా ఉండే ఒక 2 ముంతలు తీసుకున్నాము. సో వాటిలో తను మిగిలిన డబ్బులు అందులో నెలకి ఇంతని వేసేవారనమాట. సో అది 500, 1000, 2000 ఎంతైనా సరే ఆ నెలలో ఎంత మిగిలితే అంత అమౌంట్ అందులో వేసేవారు. నేనైతే శాలరీ రాగానే అందులో ఎంతో కొంత తీసి ఇలా నా ముంతలో వేసుకునేదాన్ని. సో ఆ రోజు నుంచి మేము మొదలు పెడితే ఈ వరలక్ష్మి వ్రతానికి ఎంత అయినాయో చూసి, సో మనకి ఖర్చు కోసం డబ్బులు వెతుక్కోకుండా మనం కోరుకున్నట్టే అమ్మవారికి చిన్న బంగారం అయినా చేసి అలంకరించుకోవాలి అన్న కోరిక కూడా తీరుతుంది కదా. సో అందుకనే మేము ఈ టిప్ ఫాలో అయ్యామండి. సో మీరు కూడా అమ్మవారికి చిన్న రూపైనా కొని వేయాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఇంకా ఈ 2 ముంతల్లో ఉన్న డబ్బులు మొత్తం కూడా బయటికి తీసి నేను కౌంట్ చేస్తున్నాను. ఇలా లక్ష్మీదేవి పూజకే కాదండి, ప్రతి సంవత్సరం మేము ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్తాము. సో దానికి కూడా ఇలా సపరేట్గా ఒక ముంత పెట్టుకొని అందులో కూడా వీలున్నప్పుడల్లా ఎంతో కొంత మనీ వేస్తూ ఉంటాము. అవి కూడా మనకి ఆ సంవత్సరం అయ్యేసరికి మనం పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ అమౌంట్ కూడా మాకు అలా పనికొస్తాయి. సో ఇలా మీరు కూడా ప్రతి పూజకి కానీ లేదా సంవత్సరానికి ఒకసారి దేవుళ్ళ కోసం ఏదైనా కొనాలి అనుకున్నా, లేదా మీరు ఏ పుణ్యక్షేత్రానికైనా వెళ్ళి దర్శించుకోవడానికి అప్పటికప్పుడు మనీ వెతుక్కోకుండా ఇలా ఒక ముంత ఏర్పాటు చేసుకొని అందులో సేవ్ చేసుకోవడం వలన మనకి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. అలాగే మా పిల్లలకి ఎప్పుడైనా అమ్మ వాళ్ళు అన్నయ్య వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎవరైనా మా ఇంటికి వచ్చినా ఎంతో కొంత అమౌంట్ ఇస్తూ ఉంటారు కదా, చాక్లెట్ కొనుక్కోమనో దేనికో, వాళ్ళు కూడా ఇలానే ఒక చిన్న ముంతలు తెచ్చి ఇచ్చాము వాళ్ళకు కూడా. సో వాళ్ళు కూడా కిడ్డీ బ్యాంక్ లాగా అందులో సేవ్ చేసుకుంటారు. వాటిని కూడా మేము పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడే యూజ్ చేస్తామండి. ఎక్కువగా దానం చేయడానికి వాటికి ఉపయోగిస్తాము అవి.
ఈ అమౌంట్తో నేను ఏమేమి తీసుకున్నానో మీకు నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తానండి. ఒక్కొక్క ముంతలో సుమారుగా ఎంత వేసి ఉంటామో గెస్ చేసి కామెంట్ చేయగలరా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గెస్ చేసి నాతో కామెంట్ ద్వారా చెప్పండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్.
ఆ అమ్మ అనుగ్రహం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.